ఈరోజు చాలా సింపుల్గా
మా స్టైల్లో పప్పు రసం చేస్తాం, రండి.
ఎంత మంచి భోజనం భోంచేస్తేనో రసం అన్నంతో ఎండు చేస్తేనే తృప్తిగా ఉంటుంది కదా. అలాంటి రసంని మా ఇంటి స్టైల్లో చేసేదానికి 4 టేబుల్ స్పూన్ కందిపప్పుని కడిగి కుక్కర్లో వేసి 1 కప్పు నీళ్లు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ నూనె వేసి బాగా మెత్తగా ఉడకపెట్టుకుంటాం. తర్వాత మిక్సీ జార్లో 1.5 టీ స్పూన్ మిరియాలు, 1.5 టీ స్పూన్ జీలకర్ర, 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ టొమాటో, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. పెద్ద నిమ్మపండు సైజ్ చింతపండుని 1 కప్పు నీళ్ళలో నానబెట్టి కరిగించి ఫిల్టర్ చేసి పెట్టుకుంటాం. అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మెంతు పొడి, గ్రైండ్ చేసిన మసాలా ఇంకా 2 కప్పు నీళ్లు పోసి బాగా మిక్స్ చేస్తాం. తర్వాత కుక్కర్ లో ఉడికిన పప్పుని గరిటెతో ఇంకా మెత్తగా చేసి చింతపండు నీళ్ళలో పోసి కలిపేస్తాం. తర్వాత పాన్ లో 1 టీ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ నెయ్యి పోసి వేడి చేసి 1 టీ స్పూన్ ఆవాలు వేసి సిట్లిందనే 3 ఎండుమిర్చి గిల్లి వేసి అర టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి వేంచేసి కలిపిన రసంని పోసి రసం ఉడికి పొంగేనప్పుడు కొత్తిమీర వేసి దింపేస్తే సూపర్ అయిన పప్పు రసం రెడీ.
ఈ రెసిపీ ఫుల్ వీడియో చూడాలంటే India Sisters Kitchen Telugu YouTube ఛానల్ని చెక్ చేసి చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you.